మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ సమాధిని తొలగించాలన్న డిమాండ్కు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నీస్ మద్దతుగా మాట్లాడారు. ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాలోని కులాబాద్లో ఉన్న ఔరంగజేబ్ సమాధిని తొలగించాలని, అయితే ఇది చట్ట ప్రకారమే జరగాలని అభిప్రాయపడ్డారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సమాధి ప్రాంతాన్ని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి అప్పగించిందని, దీంతో ఆ ప్రాంతం ఐఏఎస్ సంరక్షణలో ఉందని గుర్తు చేశారు. కాంగ్రెస్ పాలకులు తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఫడ్నీస్ తప్పుబట్టారు. సీఎం ఫడ్నీస్ వ్యాఖ్యలపై బీజేపీ సతారా ఎంపీ ఛత్రపతి శివాజీ వంశానికి చెందిన ఉదయన్ రాజే భోసాలే స్పందించారు. ఓ దొంగకు ఏర్పాటు చేసిన సమాధిని తొలగించడానికి చట్టాలతో పనేముందని, సింపుల్ గా ఓ జేసీబీని పంపించి ఔరంగజేబ్ సమాధిని నేలమట్టం చేయాలని కోరారు. ఔరంగజేబ్ సమాధిని సందర్శించి నివాళులు అర్పించాలని భావించేవారు ఈ శకలాలను తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టుకోవచ్చని ఎంపీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అంతేకాని మరాఠా గడ్డపై ఔరంగజేబ్ను కీర్తిస్తే ఇకపై సహించబోమని తేల్చి చెప్పారు. ఇటీవల మహారాష్ట్ర అసెంబ్లీలో ఔరంగజేబ్ను ప్రశంసిస్తూ ఎమ్మెల్యే ఆబు ఆజ్మీ చేసిన వ్యాఖ్యలపై ఎంపీ ఉదయన్ రాజే భోసాలే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఛత్రపతి శివాజీ, రాజమాత జిజావు, ఛత్రపతి సంభాజీ మహారాజులను కించపరిచేలా మాట్లాడితే ఊరుకునేదే లేదని స్పష్టం చేశారు.